హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? మీరు చూస్తుంది నోటిఫికేషన్ today. తెలంగాణలో ప్రభుత్వ ఉద్యోగాల లక్ష్యంగా ప్రిపేర్ అయ్యే అభ్యర్థులకు గుడ్ న్యూస్. ఐదు వందల పోస్టుల భర్తీ కోసం భారీ నోటిఫికేషన్ విడుదలైంది. ఈ నోటిఫికేషన్కి అప్లై చేసుకొని అందులో సెలెక్ట్ అయిన అభ్యర్థులకు నలభై ఎనిమిది వేల నాలుగు వందల ఎనభై రూపాయల శాలరీ ఉంటుంది. ఈ నోటిఫికేషన్ అప్లై చేసుకోవడానికి అభ్యర్థులు ఇరవై ఒకటి నుండి ముప్పై ఐదు సంవత్సరాల లోపు ఉండాలి. ఈ నోటిఫికేషన్కి సంబంధించి విద్యార్హతలు ఏంటి, ఈ నోటిఫికేషన్కి ఏ విధంగా అప్లై చేసుకోవాలి, అప్లై చేసుకోవడానికి చివరి తేదీ ఏంటి, వివరాలు తెలుసుకోవాలనుకుంటే ఈ వీడియోని చివరి వరకు చూడండి. ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్నట్టయితే ఈ వీడియోని మీ ఫ్రెండ్స్, రిలేటివ్ కూడా షేర్ చేసి లైక్ చేయండి. ఈ నోటిఫికేషన్ ద్వారా రెండు రకాల పోస్టులను భర్తీ చేస్తున్నారు. అసిస్టెంట్ మేనేజర్ పోస్టులు మరియు అసిస్టెంట్ మేనేజర్ IT విభాగంలో ఉన్న ఖాళీలను భర్తీ చేస్తున్నారు. అసిస్టెంట్ మేనేజర్ క్రెడిట్ విభాగంలో ఉన్న పోస్టులు రెండు వందల యాభై ఉన్నాయి. వాటికి బేసిక్ పే వచ్చేసి నలభై ఎనిమిది వేల నాలుగు వందల ఎనభై రూపాయల శాలరీ ఉంటుంది. అసిస్టెంట్ మేనేజర్ IT విభాగంలో రెండు వందల యాభై పోస్టులు ఉన్నాయి. బేసిక్ పే వచ్చేసి నా నలభై ఎనిమిది వేల నాలుగు వందల ఎనభై రూపాయల బేసిక్ పే ఇవ్వనున్నారు. టోటల్గా ఐదు వందల పోస్టుల భర్తీ కోసం ఈ నోటిఫికేషన్ విడుదల చేశారు. ఈ ఐదు వందల పోస్టులో కేటగిరీ వైజ్గా ఖాళీల వివరాలని ఒకసారి తెలుసుకుందాం. అసిస్టెంట్ మేనేజర్ క్రెడిట్ విభాగంలో రెండు వందల యాభై పోస్టులు ఉంటే అందులో ఎస్సీ వాళ్ళకు ముప్పై ఏడు, ఎస్టీ వాళ్ళకు పద్దెనిమిది, ఓబీసీ వాళ్ళకి అరవై ఏడు, ఈడబ్ల్యూఎస్ వాళ్ళకి ఇరవై ఐదు, అన్రిజర్వ్ కేటగిరీలో నూట మూడు ఉన్నాయి. అసిస్టెంట్ మేనేజర్ IT విభాగంలో రెండు వందల యాభై పోస్టులు ఉంటే ఎస్సీ వాళ్ళకి ముప్పై ఏడు, ఎస్టీ వాళ్ళకి పద్దెనిమిది, ఓబీసీ వాళ్ళకి అరవై ఏడు, ఈడబ్ల్యూఎస్ వాళ్ళకి ఇరవై ఐదు, అన్రిజర్వ్ కేటగిరీలో నూట మూడు పోస్టులు ఉన్నాయి. ఈ నోటిఫికేషన్ ఆన్లైన్ ద్వారా దరఖాస్తు చేసుకోవాల్సి ఉంటుంది. ఆన్లైన్ ద్వారా దరఖాస్తు చేసుకోవడానికి ఈ నెల ఇరవయో తేదీ వరకు అవకాశం ఇచ్చారు. ఈ నోటిఫికేషన్ అప్లై చేసుకున్న అభ్యర్థులు ఇండియన్ సిటిజన్ అయి ఉండాలి. అసిస్టెంట్ మేనేజర్ క్రెడిట్ విభాగంలో ఉన్న పోస్టులకు ఇరవై ఇరవై రెండు సంవత్సరాల నుండి ముప్పై సంవత్సరాల లోపు ఉన్న వారు అభ్యర్థులు అప్లై చేసుకోండి. డిగ్రీ విద్యార్హత కలిగి ఉండాలి. ఎంబీఏ, పీజీడిఎం లేదా P G D M with specialization finance course ఉత్తీర్ణత కలిగి ఉన్నవారి ఉద్యోగాలకు అప్లై చేసుకోండి. అసిస్టెంట్ మేనేజర్ IT విభాగంలో ఉన్న పోస్టులకు కూడా ఇరవై రెండు సంవత్సరాల నుండి ముప్పై సంవత్సరాల లోపు ఉండాలి. వీళ్ళు full time B E, B Tech, M C A, M S C I T complete చేసిన వారు ఈ ఉద్యోగాలకు అప్లై చేసుకోవాల్సిందిగా వారు తెలియజేస్తున్నారు. అదేవిధంగా రిలాక్సేషన్ ఇన్ అప్పర్ ఏజ్ లిమిట్లో ఇచ్చారు. ఎస్సీ ఎస్టీలకు ఐదు సంవత్సరాలు, ఓబీసీ వాళ్ళకు మూడు సంవత్సరాలు. బెంచ్ మార్క్ డిజబిలిటీ ఉన్నట్టయితే టెన్ ఇయర్స్ ఏజ్ రిలాక్సేషన్ ఇచ్చారు. ఈ నోటిఫికేషన్ ఆన్లైన్ ద్వారా దరఖాస్తు చేసుకోవాల్సి ఉంటుంది. ఆన్లైన్లోనే ఎగ్జామినేషన్ అయితే కండక్ట్ చేయడం జరుగుతుంది. సెలక్షన్ ప్రాసెస్ వచ్చేసి online examination, group discussion, screening of application and personal interview ఆధారంగా సెలెక్ట్ చేయడం జరుగుతుంది. ఆన్లైన్ ఎగ్జామినేషన్ వచ్చేసి టోటల్గా వన్ ఫిఫ్టీ క్వశ్చన్స్కి నిర్వహించనున్నారు. టోటల్గా two hundred and twenty five question marks ఉంటాయి. వన్ ఫిఫ్టీ మినిట్స్ టైం ఇచ్చారు. ఆన్లైన్ ఎగ్జామినేషన్ వచ్చేసి పార్ట్ వన్ అండ్ పార్ట్ టూగా విభజించడం జరిగింది. పార్ట్ వన్లో quantitative aptitude and reasoning, English సంబంధించిన క్వశ్చన్స్ అడుగుతారు. క్వాంటిటేటివ్ యాప్టిట్యూడ్కి సంబంధించి ఇరవై ఐదు క్వశ్చన్స్, ఇరవై ఐదు మార్క్స్ ఉంటాయి. రీజనింగ్కి సంబంధించి ఇరవై ఐదు క్వశ్చన్, ఇరవై ఐదు మార్క్స్ ఉంటుంది. ఇంగ్లీష్ లాంగ్వేజ్ సంబంధించి కూడా ఇరవై ఐదు క్వశ్చన్స్, ఇరవై ఐదు marks, seventy five minutes time ఇచ్చారు. పార్ట్ టూలో professional knowledge relevant to the post అని ఇచ్చారు. డెబ్బై ఐదు క్వశ్చన్, నూట యాభై marks, seventy five minutes time ఇచ్చారు. టోటల్గా నూట యాభై క్వశ్చన్స్కి రెండు వందల ఇరవై ఐదు marks, one fifty minutes time అయితే ఇవ్వడం జరిగింది. తర్వాత ఏదైనా పెనాల్టీ ఫర్ రాంగ్ ఆన్సర్స్కి G twenty five percent penalty కూడా ఉంటుంది. తర్వాత గ్రూప్ డిస్కషన్ ఉంటుంది. ఇందులో మినిమం క్వాలిఫై మార్క్స్ వచ్చేసి ట్వంటీ ఫైవ్ జనరల్ ఈడబ్ల్యూఎస్ వాళ్ళకి రావాలి. రిజర్వేషన్ ఉన్న వాళ్ళకు ఇరవై రెండు పాయింట్ ఐదు మార్క్స్ వచ్చిన వాళ్ళు క్వాలిఫై ఉంటుంది గ్రూప్ డిస్కషన్కి. ఆ తర్వాత పర్సనల్ ఇంటర్వ్యూ కండక్ట్ చేస్తారు. తర్వాత ఫైనల్ సెలక్షన్ ప్రాసెస్ అయితే కంప్లీట్ చేయనున్నారు. ఈ విధంగా సెలక్షన్ ప్రాసెస్ కంప్లీట్ అవుతుంది. నోటిఫికేషన్ అప్లై చేసుకోవడానికి అభ్యర్థులు వచ్చేసి హైదరాబాద్ మరియు వరంగల్ ఎగ్జామినేషన్ సెంటర్ ఇవ్వడం జరిగింది. ఆంధ్రప్రదేశ్ నుండి అప్లై చేసుకున్న అభ్యర్థులకు అమరావతి, విజయవాడ, గుంటూరు, విశాఖపట్నం, తిరుపతిలో ఎగ్జామినేషన్ సెంటర్ ఇచ్చారు. ఈ నోటిఫికేషన్కి ఆన్లైన్ ద్వారా దరఖాస్తు చేసుకోవాల్సి ఉంటుంది. ఇంతకుముందు చెప్పిన డేట్లో మీరు ఆన్లైన్ ద్వారా దరఖాస్తు చేసుకోండి. ఈ నోటిఫికేషన్ వచ్చేసి యూనియన్ బ్యాంక్ ఆఫ్ ఇండియా రిలీ నుండి రిలీజ్ చేయడం జరిగింది. యూనియన్ బ్యాంక్లో ఉన్నటువంటి స్పెషలిస్ట్ ఆఫీసర్ పోస్టుల భర్తీ కోసం ఈ నోటిఫికేషన్ విడుదల చేశారు. కాబట్టి ఎవరైతే డిగ్రీ విద్యార్హత కలిగి ఉన్నవారు ఈ నోటిఫికేషన్ అప్లై చేసుకోండి. ఈ నోటిఫికేషన్పై మీకు ఎలాంటి డౌట్స్ ఉన్నా కామెంట్ చేయండి. ఈ వీడియోని మీ ఫ్రెండ్స్, రిలేటివ్ కూడా షేర్ చేసి లైక్ చేయండి. ఈ నోటిఫికేషన్ యూనియన్ బ్యాంక్ ఆఫ్